హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆంధ్రా పారిస్ సిటీ మాల్స్లో honey 1+1 50% mega ఆఫర్స్ ఏమన్నాయో ఒకసారి చూద్దాం. ఏ ఏ కంపెనీ వాళ్ళు ఇచ్చారో చూద్దాం ఒకసారి. ఇక్కడ మనకైతే ఎపిస్ కంపెనీ వారిది బై వన్ గెట్ వన్ కనిపిస్తుంది, ఒకటి ఒకటి ఫ్రీ. మనం ఒక బాటిల్ తీసుకుంటే మరొక బాటిల్ ఫ్రీ. ఆఫర్ చాలా బాగుంది. ఎపిస్ కంపెనీ వారిది Honey, హిమాలయ మంచి బ్రాండ్. అట్లాగే డాబర్ కంపెనీ వారు కూడా మనకి ఇక్కడ స్వీజ్ ప్యాక్ ఇచ్చారు. హాఫ్ కేజీ తీసుకుంటే free squeeze packet 225 grams 235 రూపీస్ది squeeze pack ఫ్రీగా ఇచ్చారు. ఈ ఆఫర్ కూడా చాలా బాగుంది, మంచి ఆఫర్ ఇచ్చారు. అట్లాగే ఇక్కడ మనకి ఫారెస్ట్ హనీ కనిపిస్తుంది. Elephant forest honey 1 kg 1+1 buy one get one free. చూసారా, ఎలిఫెంట్ ఫారెస్ట్ హనీ. ఈ ఆఫర్ కూడా ఇంకా బాగుంది. అలాగే ఇక్కడ మనకు వచ్చేసి ఆఫర్స్ చాలా ఉన్నాయి. అన్ని ఆఫర్స్ కూడా 50% మోర్, అట్లాగే 1+1 ఇట్లా ఆఫర్స్ ఇచ్చారు. చాలా బ్రాండ్స్ వాళ్ళు మెగా ఆఫర్స్ ఇచ్చారు, చాలా ఆఫర్స్ ఇచ్చారు. నేనైతే తీసుకున్నాను. అన్నీ మంచి బ్రాండ్సే, డాబర్ కంపెనీ, హిమాలయ వారి కంపెనీ, ఇట్లా అన్ని కంపెనీ కూడా మంచివే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇది ఉంది కానీ బ్రౌన్ కలర్ లేదు.
కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.